బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. బెట్టింగ్ యాప్స్ కు ప్రచారం చేసిన పదకొండు మందికి పోలీసులు నోటీసులు ఇవ్వగా కొందరు విచారణకు హాజరవ్వడానికి సమయం కోరారు. మరికొందరు తాము ఇక మీదట యాప్స్ కు ప్రచారం చేయమని చెప్పారు. పోలీసుల దర్యాప్తు ప్రక్రియను మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బెట్టింగ్ యాప్లపై పోలీసుల ముమ్మర దర్యాప్తు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పదకొండు మంది అంటే the betting యాప్లకు ప్రచారం చేస్తున్న పదకొండు మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇందుకు సంబంధించి వారికి విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు కూడా జారీ చేశారు. అయితే కాసులకు కకృతి పడి మోసపూరిత యాప్లను ప్రచారం చేస్తే కటకటాలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కేసుల భయంతో కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఇప్పటికే దిగి దిగి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాము ఇక ఇక మీదట బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయమని సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఇందుకు సంబంధించి బాధితులు ఎవరైనా ఉంటే కూడా పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు సూచించిన పరిస్థితి. అయితే దీనిపై ఈడీ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది దృష్టి సారించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసి తద్వారా ఇంకా పెద్ద ఎత్తున ఆర్థికంగా అయితే ఎవరైతే లాభాలు పొందారో వారందరిపై కూడా ఈడీ దృష్టి సారించింది. వారి బ్యాంకు ఖాతాలను కూడా ఈడీ పరిశీలిస్తున్న పరిస్థితి. ఇందుకు సంబంధించి హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన కేసు వివరాలను ఇప్పటికే ఈడీ పరిశీలిస్తోంది. వీటి ఈ కేసు మొత్తంగా ఏ విధంగా కొనసాగింది, ఏ విధంగా బెట్టింగ్ అనేది కొనసాగిందని దానిపై ఈడీ దృష్టి సారించింది. ఇది ఈ మొత్తం వ్యవహారంలో అయితే ఈ భారీ ఎత్తున మనీ లాండరింగ్ జరిగినట్లు, హవాలా హవాలా ద్వారా జరిగినట్లు ఈడీ అనుమానిస్తుంది. ఇందుకు సంబంధించి అయితే దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు నిన్నగా గత రెండు రోజుల కిందట ఇద్దరిని విచారించిన పంజాగుట్ట పోలీసులు తాజాగా నిన్న కూడా మరో ఇద్దరిని విచారించినట్లు తెలుస్తుంది. కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ ఎవరైతే ఉన్నారో హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నారో అతను పోలీసు దుస్తుల్లో బెట్టింగ్ యాప్స్కు ప్రచారం ప్రచారం చేసినట్లు గుర్తించిన పోలీసులు అతన్ని నిన్న విచారించారు. అదేవిధంగా మరికొంతమందిని కూడా ఇప్పటికే విచారించిన పరిస్థితి. ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు లోతుగా ఈ కేసు ఈ కేసును అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు బాధితులు ఎవరైనా ఉంటే, బెట్టింగ్ యాప్ల బాధితులు ఆర్థికంగా కుదేలవుతున్న వారు ఉంటే మాత్రం మరి పోలీసులను సంప్రదించాలని అధికారులు కోరుతున్నారు. అయితే మొత్తంగా అయితే పదకొండు మందిపై అయితే కేసులు నమోదు చేశారు. వారందరినీ కూడా విచారణకు హాజరు కావాలని పోలీసులు చెబుతున్న పరిస్థితి. వీరిలో కొందరు విచారణ కాగా మరికొందరు విచారణకు వస్తాము, మరి తమకు కొంత సమయం కావాలని ఇప్పటికే పోలీసులు పోలీసులను కోరినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి వేచి చూడాలి. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, కొంతమంది నటులు కావచ్చు, అంటే నోటీసులు అందుకున్న వారు విచారణకు హాజరవుతారా లేదా అనే విషయం అయితే వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం అయితే కొందరిని విచారించిన పోలీసులు మరి మరికొందరిపై అయితే నిఘా, వారి కదలికలపై నిఘా ఉంచినట్లుగా తెలుస్తుంది. మొత్తంగా అయితే వీరందరినీ కూడా విచారిస్తామని చెప్పేసి పోలీసులు అయితే స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన తాజా పరిస్థితి. Over to you.